హలో, గ్రూప్ 1 మెయిన్స్లో ఇద్దరి కంటే ఎక్కువ మంది అభ్యర్థులకు సేమ్ మార్క్స్ అనగా ఒకే విధమైన మార్కులు వచ్చినప్పుడు ఎవరికి ప్రాధాన్యత ఇస్తారు అనే అంశాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గ్రూప్ 1 మెయిన్స్ రాసిన అభ్యర్థులందరిలో సాధారణంగా ఈ సందేహం ఉంటుంది. ఆ సందేహాన్ని నివృత్తి కోసం ఈ వీడియో. గ్రూప్ 1 మెయిన్స్లో ఇద్దరి కంటే ఎక్కువ మంది అభ్యర్థులకు ఒకే విధమైన మార్కులు అనగా సేమ్ మార్క్స్ ఒకే మార్కులు వచ్చినప్పుడు ఎవరికి ప్రాధాన్యత ఇస్తారంటే కండిషన్ నెంబర్ 1, తెలంగాణ లోకల్ అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఇస్తారు. ఇది ఫస్ట్ కండిషన్. గ్రూప్ 1 మెయిన్స్లో ఇద్దరి కంటే ఎక్కువ మంది అభ్యర్థులు తెలంగాణ లోకల్ ఉన్నప్పుడు, ఎక్కువ మంది అభ్యర్థులు ఒకే మార్కు వచ్చినప్పుడు సెకండ్ కండిషన్ ఏం చేస్తారంటే ఆ అభ్యర్థి యొక్క డేట్ ఆఫ్ బర్త్ను కన్సిడర్ చేస్తారు. అంటే ఎక్కువ వయసు వారికి ప్రాధాన్యత ఇస్తారు. ఇది రెండవ కండిషన్. నా థర్డ్ కండిషన్ ఏంటి అంటే గ్రూప్ 1 మెయిన్స్లో ఇద్దరికంటే ఎక్కువ మంది అభ్యర్థులు తెలంగాణ అభ్యర్థులు అయ్యిండి, అంటే లోకల్ పీపుల్ అయ్యిండి, డేట్ ఆఫ్ బర్త్ కూడా సేమ్ ఉన్నప్పుడు థర్డ్ కండిషన్ ఏం చూస్తారంటే పేపర్ 1లో అత్యధిక మార్కులు సాధించిన వారికి ప్రాధాన్యత ప్రియారిటీ ఇస్తారు. పేపర్ 1లో కూడా సమానంగా ఇద్దరికంటే ఎక్కువ అభ్యర్థులు ఉండి ఇదే సందిగ్ధత ఉన్నప్పుడు పేపర్ 2లో ఎక్కువ మార్కులు సంపాదించిన అభ్యర్థులకు ప్రాధాన్యత ఇస్తారు. ఇప్పుడు కూడా సందిగ్ధత ఉన్నప్పుడు ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలన్న సందిగ్ధత ఉన్నప్పుడు పేపర్ 3ని పరిగణలోకి తీసుకొని ఎక్కువ మార్కులు సంపాదించిన వారికి ప్రాధాన్యత ఇస్తారు. పేపర్ 3లో కూడా సమానంగా ఉన్నప్పుడు పేపర్ 4ని పరిగణలోకి తీసుకుంటారు. పేపర్ 4లో కూడా సమాన మార్కులు వచ్చినప్పుడు ఇద్దరికంటే ఎక్కువ అభ్యర్థులకు అనగా local, next date of birth, paper 1, paper 2, paper 3, paper 4, paper 5లో కూడా సమాన మార్కులు వచ్చిన అభ్యర్థులు ఇద్దరికంటే ఎక్కువగా ఉంటే ఏ కండిషన్ని ఫాలో అవుతారంటే date of passing required qualification అనగా అవసరమైన కనీస క్వాలిఫికేషన్ యొక్క డేట్ ఆఫ్ పాసింగ్ని పరిగణలోకి తీసుకొని ఎక్కువగా ముందు పాస్ అయిన వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తారు. అంటే ఓల్డ్ పీపుల్ వారికి ప్రాధాన్యత ఇస్తారు.
అప్పుడు కూడా ఇద్దరి కంటే ఎక్కువ అభ్యర్థులకు సేమ్ మార్క్స్ ఉన్నప్పుడు percentage of marks in required qualification, అంటే కనీస విద్యార్హతలో ఎక్కువ మార్కులు సంపాదించిన అభ్యర్థులకు ప్రాధాన్యత ఇస్తారు, మొదటి ప్రాధాన్యత ఇస్తారు. అప్పుడు కూడా అభ్యర్థులు ఇద్దరి కంటే ఎక్కువ మంది అభ్యర్థులకు సేమ్ మార్క్స్ వచ్చిన యెడల హయ్యర్ క్వాలిఫికేషన్, అనగా కనీస విద్యార్హత కన్నా ఉన్నతమైన విద్యార్హతలు ఉన్న వ్యక్తులకు ప్రాధాన్యత ఇస్తారు. అప్పుడు కూడా ఇద్దరి కంటే ఎక్కువ మంది అభ్యర్థులు ఉన్న ఎడల percentage of marks in higher qualification, అంటే ఆ హయ్యర్ క్వాలిఫికేషన్లో ఎక్కువ పర్సంటేజ్ మార్క్స్ వచ్చిన అభ్యర్థులను పరిగణలోకి తీసుకొని మొదటి ప్రాధాన్యతగా వారికి ఇస్తారు. అప్పుడు కూడా ఇద్దరికంటే ఎక్కువ మంది అభ్యర్థులు ఉన్న ఎడల Telangana State Public Service Commission తీసుకునే నిర్ణయమే ఫైనల్గా ఉంటుంది. ఈ విషయాన్ని గ్రూప్ 1 మెయిన్స్ నోటిఫికేషన్లో పేరా 12.3లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. సో గ్రూప్ 1 మెయిన్స్లో ఇద్దరికంటే ఎక్కువ మంది అభ్యర్థులు సేమ్ మార్క్స్, అనగా ఒకే విధమైన మార్కులు సంపాదించే అవకాశం, సాధించే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భంలో ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలి అనే అంశాలని నోటిఫికేషన్లో పేరా 12.3లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. దాని ప్రకారం లోకల్ అభ్యర్థులకు, తెలంగాణ లోకల్ అభ్యర్థులకు first one, second one date of birth, third one paper 1, fourth paper 2, fifth paper 3, sixth condition paper 4, seventh condition paper 5, eighth condition passing, date of passing of qualify, minimum qualification, required qualification. Next ninth వచ్చి percentage of marks in required qualification చెప్తారు. 10th వచ్చి హయ్యర్ క్వాలిఫికేషన్ అనేది క్రైటీరియా తీసుకుంటారు. 11th వచ్చేసేసి percent of marks in higher qualification, ఇక్కడ కూడా సేమ్ ఉన్నప్పుడు percent of marks in higher qualification తీసుకుంటారు. అప్పటికి కూడా ఇద్దరికంటే ఎక్కువ మంది అభ్యర్థులు ఉంటే Telangana State Public Service Commission తీసుకునే నిర్ణయమే ఫైనల్ నిర్ణయంగా ఉంటుంది. ఈ విధంగా ర్యాంకింగ్ని తీసుకునేటప్పుడు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పాటించే నిబంధనలు. ఈ విషయాన్ని నోటిఫికేషన్లో, గ్రూప్ 1 మెయిన్స్ గ్రూప్ 1 నోటిఫికేషన్లో పేరా 12.3లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. I wish you all the best.